Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము నూట పదిహేనవ కీర్తన పదమూడు నుండి పదిహేను వచనములు. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయినటువంటి దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఈ లోకములో జీవిస్తూ ఉంటారో వారిని అందరినీ కూడా, పిల్లలని పెద్దలని అందరినీ కూడా ఆశీర్వదించేటువంటి దేవుడు యేసు ప్రభువారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒకవేళ బిడ్డలు మాట వినకపోతే, బిడ్డలు ఒకవేళ ప్రార్థన చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే తల్లిదండ్రులు ఖచ్చితముగా వారి కొరకు ప్రార్థన విజ్ఞాపన చేయవాలి. ఎప్పుడైతే వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారో వారిని వృద్ధి పొందిస్తారు దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మిమ్ములను బట్టి వారిని అభివృద్ధి పరిచి ఆశీర్వదిస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు కూడా ప్రార్థన చేస్తే ఇంకా బలముగా ఉంటుంది. వారు కొన్ని సమయములో ఇబ్బందిగా ఉన్నప్పుడు, వారు మీ మాట విననప్పుడు వారి కొరకు ప్రార్థించి ప్రతి సమయములో కూడా చెప్పవలసినటువంటి బాధ్యత ఉంది తల్లిదండ్రులకు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బిడ్డలు అభివృద్ధి పొందాలంటే ఏ విధముగా మంచి మంచి స్కూల్స్లో, కాలేజెస్లో మీరు ఖర్చు పెట్టి లక్షల రూపాయలు పెట్టి చదివిస్తూ ఉన్నారో, అదే విధముగా మీ సమయాన్ని వెచ్చించి దేవుని సన్నిధిలో బిడ్డల కొరకు ప్రార్థించేటువంటి అనుభవాన్ని మీరు కలిగి ఉంటే బిడ్డలు అభివృద్ధి పొందుతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారికి చెబుతూ వస్తూ ఉన్నప్పుడు, మిమ్మల్ని గమనించినప్పుడు వారు తప్పక మిమ్మల్ని ఫాలో అయ్యేటువంటి స్థితిని దేవుడు కలిగిస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే ఆయన ఎవరు అనంటే, నీకు ఏ బ్లెస్సింగ్ రావాలన్నా ఆకాశం నుండి భూమి నుండే. ఆకాశం నుండి వర్షం వస్తే కానీ భూమి పంట ఫలించలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, భూమి నుండి ఎన్ని వచ్చినా, బంగారం వచ్చినా, పెట్రోల్ వచ్చినా, డీజిల్ వచ్చినా, వజ్రాలు వచ్చినా, ఏదొచ్చినా పైనుండి వర్షం వచ్చి నువ్వు తిని జీవిస్తేనే వాటన్నిటిని అనుభవించగలవు. అదే కదా ప్రియ దేవుని బిడ్డలారా. మరి తిండి లేకుండా ఉంటే మనం బ్రతకలేం కదా. మనం బ్రతకలేకపోతే ఇవన్నీ అనుభవించలేరు కదా ప్రియ దేవుని బిడ్డలారా. మరి వాటిని సృజించిన దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. భూమి ఆకాశములను సృజించిన దేవుని చేత మీరు ఆశీర్వదించబడిన వారు అంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఆయన ఆశీర్వదిస్తే అది ఎన్నటన్నటికీ అలాగే ఉంటుంది. అయితే ఈ ఆశీర్వాదం పొందుకోవాలని అంటే భయభక్తులు కలిగి జీవించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, పిల్లలు ఒకవేళ మాట వినని పరిస్థితుల్లో ఉంటే కనీసం తల్లిదండ్రులైనా సరే దేవుని పాదములు చెంత చేరి కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఏకాగ్రత ప్రార్థన, ప్రియ దేవుని బిడ్డలారా, పట్టుదల కలిగిన ప్రార్థన తల్లిదండ్రులుగా చేసినట్లయితే వారు ఖచ్చితముగా ప్రభు యొక్క మాట వినడానికి దేవుడు మార్గమును సరళము చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ లేఖనమును మీ జీవితంలో నెరవేరుస్తారు ఖచ్చితముగా. విశ్వాసం ఉంచండి, ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మీ బిడ్డల భవిష్యత్తు గురించి బాధపడుతూ ఉన్నారా? ఏడుస్తూ ఉన్నారా? మనుషులతో చెప్పుకొని బాధపడకండి ప్రియ దేవుని బిడ్డలారా. వారు ప్రచారం చేస్తారు కానీ ప్రయోజనం లేదు. దేవునితో చెప్పుకొని ఆయన సన్నిధిలో కూర్చొని మోకరించి ప్రార్థన చేయండి. ఇదిగో సత్య బోధకులకు తెలియపరచండి. బిడ్డల కొరకు వారు ప్రార్థన చేస్తారు, దేవుడు కార్యాలు జరిగిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థన చేసుకుంటూనే ఉండాలి, దేవుడు కార్యాలు జరిగిస్తారు. బిడ్డలకి మంచి భవిష్యత్తు, మిమ్మల్ని కూడా ఆయన ఆశీర్వదించి గొప్ప చేస్తానని వాగ్దానం ఇస్తున్నారు. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, పిల్లలు నాయన, పెద్దలు, ప్రతి ఒక్కరు కూడా మీ ఆశీర్వాదము పొందుకునే కృపను దయచేయుదురుగాక. యేసునామములో అడుగుచూ ఉన్నాను ప్రభువా, మీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు కృప చూపుదురుగాక. వారి మనస్సులను నాయన మీ వైపు త్రిప్పుకొనుదురుగాక. అయ్యా సహాయము చేయండి ప్రభువా. ఏ తల్లిదండ్రి నాయన అయ్యా కుమారుడు చెప్పిన మాట వినకుండా, కుమార్తె చెప్పిన మాట వినకుండా తిరగబడుతూ ఉన్నారు అయ్యా, అటువంటి సైతాను ఆత్మలను యేసునామమున వెళ్ళగొట్టుదురుగాక. మీరే సహాయము చేయండి అయ్యా. మంచి నాయన మీ యందు భయభక్తులు కలిగిన అయ్యా తల్లిదండ్రుల మాటలు వినడానికి సహాయము చేయండి ప్రభువా. యవ్వన బిడ్డలు తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా ప్రభువా అయ్యా చక్కగా నాయన మంచి నిర్ణయాలతో ఆశీర్వదించబడుటకు సహాయము చేయమని అయ్యా తండ్రి ప్రభు, భూమి ఆకాశములను సృజించిన అయ్యా తండ్రి ప్రభు సర్వోన్నతమైన దేవుని చేత దీవించబడిన కుటుంబములుగా వీరు సాక్ష్యము పొందుటకు సహాయము చేయమని ప్రార్థన చేయుచు ఉన్నాము తండ్రి. దేవా, మీకే కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. ఏ నాయన తల్లిదండ్రులు బిడ్డలను కోల్పోయి బాధపడుచు ఉన్నారో అయ్యా సహాయము చేయండి ప్రభువా. వారిని ఆదరించండి నాయన, సహాయము చేయండి ప్రభువా. అయ్యా మీరే నాయన ప్రభు వారిని సమస్తము నాయన ప్రభువా వారికి తోడుగా ఉండి ఆదరించి మహిమ పొందమని ప్రార్థన చేయుచు ఉన్నాం తండ్రి. దేవా, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచు ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.